నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి.
This news sponsors by Sri Krishna Enterprises, railway station ఎదురుగా. మా వద్ద అన్ని టీవీలు, ఏసీలు, ఫ్రిడ్జ్లు మరియు అన్ని రకాల ఫర్నిచర్ హోల్సేల్ ధరలకు అమ్మబడును. ఈ కృష్ణ ఎంటర్ప్రైజెస్ కు విచ్చేయండి. రైల్వే స్టేషన్ ఎదురుగా, మెయిన్ రోడ్, తుని. ప్రొపరేటర్ తమరాణ సత్యనారాయణ.
కాకినాడ జిల్లా తుని పాత బజారు వీధి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ ధర్మకర్తల మండలి కొలువుదీరింది. సీనియర్ నేత కుక్కడపు బాలాజీ నేతృత్వంలో దేవస్థానం ట్రస్ట్ బోర్డు ప్రమాణ స్వీకారోత్సవం అట్టహాసంగా జరిగింది. ముఖ్య అతిథిగా విచ్చేసిన టీడీపీ పోలిట్ బ్యూరో సభ్యులు యనమల రామకృష్ణుడు భక్తుల మనోభావాలకు అనుగుణంగా ఆలయాభివృద్ధికి ట్రస్ట్ బోర్డు పనిచేయాలని కోరారు.
కాకినాడ జిల్లా తుని పాత బజారు వీధి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ ధర్మకర్తల మండలి కొలువుదీరింది. సీనియర్ నేత కుక్కడపు బాలాజీ నేతృత్వంలో దేవస్థానం ట్రస్ట్ బోర్డు ప్రమాణ స్వీకారోత్సవం అట్టహాసంగా జరిగింది. టౌన్ టీడీపీ అధ్యక్షురాలు కుసుమంచి శోభారాణి అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యుడు యనమల రామకృష్ణుడు, అతిథిగా మాజీ ఎమ్మెల్యే రాజా అశోక్ బాబు హాజరై ప్రముఖ వ్యాపారవేత్త చక్కా తాతబాబు, కూటమి నాయకులతో కలిసి జ్యోతి ప్రజ్వలన చేశారు. అనంతరం యనమల సమక్షంలో శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం పాలకవర్గ చైర్మన్గా కుక్కడపు బాలాజీ, సభ్యులుగా దర్బా శ్రీనివాస్, ఉమ్మడి వెంకటరమణ, చల్లకొండ సత్య సుధాకర్, వివిఎస్ బీబీ సీతారామరాజు, పురిపండ శ్రీనివాస శాంతి, మచ్చా రమ్య, బోడపాటి నాగమణి, సానపల్లి రమణమ్మ, ముడుంబ భాస్కరాచార్యులు ప్రమాణ స్వీకారం చేశారు. ఈ సందర్భంగా యనమల రామకృష్ణుడు మాట్లాడుతూ ధర్మకర్తల మండలి ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో చురుకైన పాత్ర పోషించి అందరిలో భక్తిభావం పెంపొందించేలా కృషి చేయాలన్నారు. భక్తుల అవసరాలను గుర్తించి వారి మనోభావాలకు అనుగుణంగా అభివృద్ధి ప్రణాళికలు అమలు చేయాలని సూచించారు. ఆదాయం వనరులను సమకూర్చుకుని అభివృద్ధి పనులు చేపట్టాలన్నారు. ధర్మకర్తల మండలిలో సామాజిక సమతుల్యం పాటించమన్నారు. ఈ కార్యక్రమంలో చైర్పర్సన్ నార్ల భువనసుందరి, మాజీ municipal chairman Inuganti Satyanarayana, Gavara corporation director Malla Ganesh, senior నేతలు చింతమనేడి అబ్బాయి, Surla Lovaraju, Motukuri Venkatesh, market committee Ankavareddy Ramesh, vice chairman Addepalli Janaki Balaji, Chodisetti Ganesh, Velaga Venkatakrishnarao, Gadi Rajababu, Gorli Achchinaidu, society అధ్యక్షులు పోలిశెట్టి రామలింగేశ్వరరావు, పెనుముచ్చు నాగేశ్వరరావు, లాయర్ కృష్ణ, కొయ్యా సూరిబాబు, చిటికెల శ్రీనివాసరావు, కుసుమంచి సత్యనారాయణ, పరవాడ తాతబాబు, ఆర్యవైశ్య ప్రముఖులు, కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
శోభారాణి గారు టౌన్ అధ్యక్షులు, అదేవిధంగా ఎక్స్ఎమ్మెల్యే సోదరులు అశోక్ బాబు గారు, అదేవిధంగా తాతబాబు గారు, ఈ యొక్క వేదిక మీద ఉన్నటువంటి మిగతా నాయకులకు, అభిమానులకు, కార్యక్రమానికి చేసినటువంటి సోదరులకు, సోదరిమణులకు, అభిమానులకు, పత్రికా విలేకరులకు అందరికీ నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు. ఈరోజు మనం ప్రత్యేకంగా కలిసినటువంటి సందర్భం వెంకటరమణ గుడి కమిటీ ప్ర యొక్క ప్రమాణ స్వీకారోత్సవానికి మనం కలవడం జరిగింది. దీంట్లో ఇందాక మన వాళ్ళందరూ చెప్పినట్టుగా కుక్కడపు బాలాజీ, సరే రాజకీయాలు ఎట్లా ఉన్నప్పుడు కూడా రాజకీయాలు ఇక్కడ పెద్దగా మాట్లాడవలసినటువంటి అవసరం లేదు. బాలాజీ చేసినటువంటిది ఈ కళ్యాణ మండపం కూడా బాలాజీ ఆధ్వర్యంలో కట్టారని చెప్పారు. అక్కడ గుడి కూడా మొదటిసారి అతను కమిటీ చైర్మన్గా ఉన్నప్పుడు బాగా అభివృద్ధి చేశాడు. అంతకుముందు నా కామరాజు గారు వీళ్ళంతా కూడా. అంచేత భక్తి కలిగినటువంటి వాళ్ళు ఉంటేనే ఆ యొక్క గుడికి పరమార్థం వస్తుంది. పది మంది భక్తులు రావడానికి అవకాశం ఉంటుంది. ఆ గుడుల యొక్క ఆదాయం కూడా పెరగటానికి అవకాశం ఉంటుంది. వీరితో పాటు కొంత కమిటీ సభ్యుల్ని వేశారు ప్రభుత్వం కూడా. ఉమ్మడి రమణ అతను ఎక్స్ కౌన్సిలరు, చాలా కష్టపడి పనిచేశాడు. అంచేత అతనికి గుర్తింపు వచ్చింది. దర్భా శ్రీనివాస్ వాళ్ళ నాన్నగారు, నేను మొట్టమొదటి రాజకీయాలకు వచ్చినప్పుడు వాళ్ళ నాన్నగారు ఈనాడు రిపోర్టర్గా ఉండేవాడు. సరే శ్రీను మా అందరికీ కూడా బాగా పరిచయం. సరే అతను కూడా దీంట్లో రావడం జరిగింది. చల్లకొండ రాజా, ఈ సెంటర్లో చల్లకొండ వాళ్ళు చాలా ఫేమస్. ఎంచేతంటే మొదటి నుంచి కూడా వాళ్ళు పార్టీని నమ్ముకుని ఉన్నారు. అంచేత వాళ్ళ ఫ్యామిలీ నుంచి కూడా ఒకరిని వేస్తే బాగుంటుందనే ఉద్దేశంతో వేశాం. అట్లాగే జనసేన నుంచి ఉప్పలపాటి సీతారామరాజు గారు, ఆయన కూడా భక్తితోటి అభివృద్ధి చేయగలడు టెంపుల్స్ అనేటువంటి ఉద్దేశంతో ఆయన్ని, శ్రీమతి పూరిపాండ శ్రీనివాస్ శ్రీనివాసంతి మొదటి నుంచి కూడా ఈ పాండాస్ చాలా బాగా పనిచేసేవారు. నందిబాబు ఎనభై రెండవ సంవత్సరంలో ఎన్టీఆర్ అభిమాని, నాకు చాలా దన్నుగా నిలబడ్డాడు ఆ రోజున. చాలా మంచి వ్యక్తి కూడా, ఎలక్షన్లో కూడా బాగా పనిచేయడమే కాకుండా మీరందరూ కూడా వ్యాపారస్తులు అభిమానించేటువంటి వ్యక్తి కూడా అతను. వాళ్ళ సిస్టర్ని దీంట్లో వేయడం జరిగింది. శ్రీమతి బోడపాటి నాగమణి కూడా ఎస్సీ, మనకు ఆవిడ కూడా మొదటి నుంచి పనిచేస్తున్నటువంటి ఆవిడ. శ్రీమతి సానపల్లి రమణమ్మ రజకాస్ నుంచి నాయి బ్రాహ్మణ్ నుంచి వేశాం. ఎందుకంటే ఇక్కడ కంపల్సరీగా నాయి బ్రాహ్మణ్ వేయాలి, ఒక బ్రాహ్మణ్ వేయాలి. ఎస్, అదేవిధంగా మహిళలు నలుగురు మహిళలు వేశాం.
ఎం భాస్కరాచార్యులు గారు, ఆయన కూడా పూజారి, బ్రాహ్మణుల తరఫున ఆయన కూడా దీంట్లో ఉన్నారు. అంచేత ఒక విధంగా చూస్తే మీరు అందరూ మెచ్చుకుంటారు ఈ కమిటీని. ఎంచేతంటే నాకు పరిచయం అని వేయలేదు. నిజానికి చూస్తే నేను టౌన్ వాళ్ళకే చెప్పాను, మీరు కమిటీ వేసి నాకు ఇవ్వండి అని. టౌన్ వాళ్ళే వేశారు. ఇనుగంటి సత్యనారాయణ గారు వీళ్ళంతా కూర్చుని ఈ కమిటీలు సెలెక్ట్ చేశారు. అయితే ఒక షరతు, మీరు కమిటీలు సెలెక్ట్ చేయొచ్చు కానీ ఫైనల్గా మేము అప్రూవ్ చేయకుండా అవి వెళ్ళవని చెప్పాను. అంచేత ప్రతి ఒక్కరిని కూడా స్కాన్ చేసి చూస్తాం. వాళ్ళకి కూడా భక్తి ఉండాలి, భక్తితో పాటు ఒక మంచి ప్రవర్తన ఉండాలి. ఆ ప్రవర్తన ఉండాలి, సేవ చేసేటువంటి దృక్పథం కూడా ఉండాలి. సేవ చేసే దృక్పథం లేకపోతే భగవంతుడు వచ్చినటువంటి భక్తులకి సరైనటువంటి విధానంలో అవసరాలు సమకూర్చాలి. ఆ కమిట్మెంట్ ఉంటేనే బాగుంటుంది అనేటువంటి ఉద్దేశంతో ఈనాడు వెంకటరమణమూర్తి గుడి కుక్కడున్నాడా మచ్చా రమ మచ్చా రమ్య రమ్య అంటే మచ్చా సత్యవతి కోడలు. సత్యవతి కూడా మొదటి నుంచి కూడా ఎనభై రెండు నుంచి మాతో పనిచేసింది. అయితే ఇక్కడ పనిచేసిన వాళ్ళే ఇచ్చామనుకో అనుకోకండి, పనిచేసిన వాళ్ళు చాలామంది ఉంటారు, అందరికీ అవకాశాలు రాలేదు. అయితే కొద్దిగా కమిట్మెంట్ కూడా ఉండాలి. రాజకీయ కమిట్మెంట్ కంటే ఒక దేవస్థానానికి ఒక కమిటీ సభ్యులుగా వేసామంటే, చైర్మన్గా వేసామంటే వాళ్ళ కమిట్మెంట్ తోటి పనిచేయాలి. రాజకీయం వేరు, దేవస్థానాలు వేరు, దైవ చింతన వేరు, దైవం గుళ్ళు అభివృద్ధి చేయడం వేరు. ఈ దేవాలయాలన్నీ కూడా అభివృద్ధి చెందాలి. ఎంచేతంటే ఇప్పటికీ కూడా వెంకటరమణమూర్తి గుడి పెద్దగా ఆదాయం పెరగడం లేదు, ఎందుకో కారణం తెలియదు. చాలామంది మరి వ్యాపారస్తులు ఉన్నారు, చాలామంది భక్తులు ఉంటారు తునిలో, బయట నుంచి కూడా వచ్చేవాళ్ళు ఉంటారు. ఆ విధంగానే మన దేవాలయాన్ని మనం అభివృద్ధి చేసుకోవడానికి మనం కృషి చేయాలి. ఇంతకుముందు ఎప్పుడు వచ్చినప్పుడు కూడా కన్యకా కన్యకా పరమేశ్వర గుడిలోనే మీటింగ్లు పెట్టేవాళ్ళం మేము. నేను రాజకీయాల్లో ప్రవేశించినప్పటి నుంచి మొన్నటి వరకు కూడా మా దివ్య వచ్చినప్పుడు కూడా మొట్టమొదటిగా గుడికే తీసుకెళ్ళాను. దాని తర్వాత ఇది కట్టినట్టు నాకు పెద్దగా తెలియదు. ఎప్పుడు మీటింగ్స్ అంతా కూడా కన్యకా పరమేశ్వర గుడిలోనే పెట్టేవాళ్ళం. అటువంటిది ఇక్కడ గుడి తరపున ఇది చక్కగా కళ్యాణ మండపం కట్టారు. దాంట్లో బాలాజీ యొక్క ప్రమేయం ఉన్నందుకు ఆయన మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఉన్నా ఈ సందర్భంగా. ఏ పని అప్పు చెప్పినా కూడా నిస్వార్థంతో చేయాలి, ప్రజలకు ఉపయోగపడేటట్టు ఉండాలి, భక్తులకు ఉపయోగపడేటట్టు ఉండాలి. మన మంచి ప్రజలకి చెప్పాలి.
ఆ విధంగా చేస్తేనే మనకి సమాజం సరి అయినటువంటి మార్గంలో నడుస్తుంది. భక్తి అంటే ఏమో కాదు, మనల్ని మనల్ని స్కాన్ చేసుకోవడం, మన మన ప్రవర్తన మనం సరైనటువంటి విధానంలో నడుపుకోవడమే భక్తి. భగవంతుడు అన్ని మతాలు ఉంటాయి, చాలా మతాలు ఉంటాయి. ఆ మతాలన్నీ యొక్క సారాంశం ఒకటే. మానవుడు సరైనటువంటి మార్గంలో నడవాలనేటువంటిదే ఏ మతం సారాంశం తీసుకున్నా కూడా అది ఉంటుంది. నేను ఇంచుమించు చాలా మతాల బుక్కులు చదివాను. ఖురాన్ చదివాను, బైబిల్ నా ఎంఏలో సబ్జెక్టు బైబిల్ చదివాను, తర్వాత జొరాస్ట్రా చదివాను, అదేవిధంగా కన్సు కన్ఫ్యూషియన్స్ అని చైనా యొక్క మతం చదివాను. ఏ చూసినప్పుడు కూడా పెద్దలందరూ కూడా చెప్పింది భగవద్గీత చెప్పినా ఎవరు ఏది చెప్పినప్పుడు కూడా ఒకటే దాని సారాంశం ఉంటుంది. ఎప్పుడు కూడా మనిషి యొక్క ప్రవర్తన ఎట్లా ఉండాలనేటువంటి దాని మీద సారాంశం నడుస్తూ ఉంటుంది భక్తిలో. ఆ మనిషి యొక్క ప్రవర్తన సరిగ్గా నడవాలంటే భగవంతుడు భగవంతుడి యొక్క సన్నిధిలో, భగవంతుడి యొక్క భక్తిలో ఉండాలి. పూజలు చాలామంది చేస్తారు, పూజలు చేసినంతలో సరిపడదు. మన మనసులో భక్తిని పెంపొందించుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. భక్తిని మనం పెంపొందించుకుంటే అధర్మం దగ్గరికి రాదు. ఎంచేతంటే సమాజం ఎప్పుడు ధర్మంగా నడవాలనుకుంటే ఆ ధర్మంగా నడవాలనుకున్నప్పుడు ప్రజలు కూడా ధర్మంగా ఉండాలి. అంటే అందరూ ఉంటారంటే ఉండలేకపోవచ్చు, పూర్తిగా హండ్రెడ్ పర్సెంట్ ఉంటారంటే హండ్రెడ్ పర్సెంట్ కూడా ఉండపో ఉండలేకపోవచ్చు. వీలైనంత వరకు కూడా ధర్మంగా ఉండాలనేటువంటిదే మనకు తెలుసున్నటువంటి సూత్రం. అంచేత ఎదటివాడిని చంపి, లేకపోతే ఎదటివాడిని మోసం చేసి, లేకపోతే ఎదటివాడితో అనేక రకాలైన రచ్చబెట్టుకుని కార్యక్రమాలు చేస్తే అతనికి క్యారెక్టర్ కూడా ఉండదు. అదేవిధంగా అతను ఎంత భక్తి ఉన్నప్పుడు కూడా ఆ భక్తి వల్ల అతనికి ఉపయోగం కూడా పడదు. అంచేత భక్తి అనేటువంటి మన జీవితాన్ని సరైన మార్గంలో నడిపించడానికి ఉపయోగపడేటువంటిదే భక్తి. దానికి దేవుడు సహాయం చేస్తూ ఉంటాడు. దేవుడు కనిపించడు కదా అని కొంతమంది ఉంటారు. అయితే కనిపించినా కనిపించినప్పుడు భగవంతుని నమ్మిన తర్వాత తప్పకుండా సూపర్ న్యాచురల్ అనేటువంటి ఒక పవర్ ఉంటుంది. ఆ పవర్ మనల్ని కాపాడుతూ ఉంటుంది, మన ప్రవర్తన బట్టి కాపాడుతూ ఉంటుంది. దీనికి అనేక ఉదాహరణలు ఉన్నాయి. ఏంటంటే మనం సత్యయుగం చూస్తే హరిశ్చంద్రుడు చాలా కష్టపడ్డాడు, అన్ని టెస్టులు పెట్టాడు విశ్వామిత్రుడు. ఏ టెస్టులు పెట్టినప్పుడు కూడా అసత్యం అనేటువంటి ఒక మాట కూడా అతను మాట్లాడలేదు. అంటే ఆ యుగం అంతా సత్యయుగం అనేటి అందుకే పేరు వచ్చింది సత్య హరిశ్చంద్రుడు. సత్య హరిశ్చంద్రుడు యుగం కాబట్టి సత్యం మాట్లాడడం సత్యయుగం అని వచ్చింది. కానీ ఆ సత్యయుగం ఈరోజు ఉందా అంటే ఎక్కడా లేదు. తెల్లారితే అబద్ధాలు ఆడాలి తప్ప సత్యాలు మాట్లాడితే ఎవరు కూడా నమ్మరు కూడా. ముఖ్యంగా మేము రాజకీయ నాయకులు. ఎందుకంటే మీరు ఏదో వస్తారు పెద్ద సమస్య పట్టుకుని, నేను చేస్తా, చేయలేకపోయినప్పుడు కూడా చేస్తానంటే మీరు నమ్మ నమ్మి వెళ్ళిపోతారు.
ఒక కొన్ని కొన్ని సమస్యలు చేసే ఉంటాయి, కొన్ని సమస్యలు చేయలేని ఉంటాయి. చేయలేకపోయినా ఇది జరగదని అంటే మీరు నిస్స అదేవిధంగా నిస్పృహతో వెళ్ళిపోతారు. జరుగుతుంది అన్న అనుకుంటే ఆ క్షణమైనా మీరు హ్యాపీగా ఉంటారు. అంటే జరగంది జరుగుతున్నానంటే మేము ఏదో ఒకటి చిన్న చిన్న అబద్ధాలు ఆడాలి మీకు. అది మా ధర్మం, రాజకీయ ధర్మం, దాంట్లో ఏం అనుమానం లేదు. కాకపోతే ఇంక నిత్యం అబద్ధాలు ఆడుతూ కూర్చుంటే ఐదు సంవత్సరాల తర్వాత ఇంటికి పంపిస్తారు. ఇది కూడా నిజం. అందుచేతంటే వీలైనంత వరకు చే కర్ల కార్యక్రమాలు చేయాలి. అదేవిధంగా సత్యయుగం అయిన తర్వాత రాముడి యుగం వచ్చింది. రాముడి యుగంలో ధర్మాన్ని పాటించాడు ఆయన. ధర్మాన్ని పాటించాడు కాబట్టే అతని రాముడు మానవుడిగా పుట్టినప్పుడు కూడా దైవం అని చెప్పారు. ఆ విధంగా ధర్మాన్ని పాటిస్తూ ఉంటే మనకి పురాణాలు ఏం చెప్తున్నాయంటే రాముడి యుగంలోనే అధర్మం స్టార్ట్ అయింది అనేటువంటి కూడా ఒక వెర్షన్ ఉంది. అంటే రాముడు కాదు, రాముడు ధర్మాన్ని కాపాడాడు. రాముడికి ఆపోజిట్గా విలన్స్ ఉంటారు కదా, ఆ విలన్స్ అధర్మాన్ని ప్రోత్సహించారు. ఆ విధ అధర్మాన్ని ఎప్పుడైతే విలన్స్ ప్రోత్సహించారో వాళ్ళందరినీ కూడా నాశనం చేశాడు రాముడు. ఉదాహరణకి విశ్వామిత్రుడు యాగం చేస్తూ ఉంటే రాక్షసులందరూ వచ్చి ఆ యాగాన్ని భగ్నం చేయడానికి ప్రయత్నించారు. యాగం ఎందుకు యాగం ఎందుకు చేస్తారు? ఆ ప్రాంతం అంతా ప్రశాంతంగా ఉండాలి, వర్షాలు కురవాలి, పంటలు పండాలి, ప్రజలు సంతోషంగా ఉండాలనే ఉద్దేశంతో మునులందరూ కూడా చేస్తారు. అటువంటిని వాటిని నాశనం చేయడానికి ప్రయత్నం చేస్తే రాముడు వాటి నుంచి రక్షించాడు. అది ధర్మం చేశాడు. అంటే అధర్మం ఉండేది, ధర్మం ఉండేది.